ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
సూర్యాపేట జిల్లాలో అత్యంత విషాద ఘటన చోటు చేసుకుంది. అనారోగ్యంతో వృద్ధ దంపతులు ఘోర నిర్ణయం తీసుకున్నారు. పిల్లలకు తాము భారం కాకూడదని ఆత్మహత్య చేసుకున్నారు. ఇంట్లో గడియ పెట్టుకొని పెట్రోల్ పోసుకొని బలి తీసుకున్నారు. తల్లి అక్కడికక్కడే మృతి చెందింది. తండ్రి హాస్పిటల్లో మృతి చెందినట్లుగా కూడా తెలుస్తోంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. breaking news చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తోంది Suman TV. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే Suman TV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక బ్రేకింగ్ చూద్దాం. అమ్మా నాన్న అంటే అంతులేని ప్రేమ, అనురాగం. తమ పిల్లల కోసం జీవితాన్ని త్యాగం చేసే గొప్ప మనసు వారిదే. కంటికి రెప్పలా కాపాడి కష్టపడి పెంచి ప్రయోజకుల్ని చేస్తారు. తమ కష్టాన్ని కన్నీళ్లని కూడా చూపించరు. అలాంటి తల్లిదండ్రులు ఒక దశలో తామే తమ బిడ్డలకు భారం అవుతున్నామని భావించారు. తమ అనారోగ్యం కారణంగా పిల్లలు ఇబ్బంది పడుతున్నారని బాధపడ్డారు. ఆ భారాన్ని తమ బిడ్డలకు ఇవ్వకూడదని విషాద నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ కనిపించిన కన్నవాళ్లే తమ జీవితాన్ని ముగించుకున్నారు. సూర్యాపేట జిల్లాలో జరిగిన ఈ హృదయ విదారకర ఘటన కన్నీళ్లు పెట్టిస్తోంది అక్కడున్న వారందరినీ కూడా. కనిపించిన తల్లిదండ్రుల విషాద నిర్ణయం సూర్యాపేట జిల్లాలో జరిగింది. తమ పిల్లలకు భారం కాకూడదన్న ఒక ఉద్దేశంతో వృద్ధ దంపతులు తమ జీవితాన్ని ముగించుకోవడం అందరినీ కూడా కలిచివేస్తూ ఉంది. ఈ హృదయ విదారకర ఘటన ఆత్మకూరు మండలం బోట్యా తండా పంచాయతీ పరిధిలో చోటు చేసుకుంది. భూక్యా లచ్చు, ఆయన భార్య వీరమ్మ ఈ విషాదానికి పాల్పడ్డారు. ఈ దంపతులకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె కూడా ఉన్నారు. వీరందరికీ పెళ్లిళ్లు కూడా చేశారు. కొన్నాళ్ళుగా ఈ వృద్ధ దంపతులు ఇద్దరు కూడా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. తమ ఆరోగ్యం బాగాలేక పిల్లల జీవితాలు కూడా ఇబ్బంది పడకూడదని ఈ వృద్ధ జంట ఒక తీవ్రమైన నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. ఆదివారం రాత్రి సమయంలో ఇంట్లో ఎవరు లేని టైం చూసి లోపల గడి పెట్టుకుని ఒంటిపై పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకున్నారు. ఈ ప్రయత్నంలో అగ్నికీలలకు వీరమ్మ అక్కడికక్కడే మృతి చెందింది. ఇంతలో శబ్దం విని చుట్టుపక్కల వాళ్ళు అక్కడికి చేరుకుని కాలిన గాయాలతో ఉన్న లచ్చును హుటాహుటిన సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అక్కడున్న స్థానికులందరూ కూడా అక్కడ చికిత్స పొందుతూ కూడా లచ్చు కన్నుమూసినట్లుగా కూడా తెలుస్తోంది. మృతుల కుమారుడు భూక్యా మోహన్ ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
నాన్నలకు దసరాకు కూడా పిలిచిన అయితే రాలే. ఇక్కడనే ఉంటాం బిడ్డ, నాకు అసలు కడుపు నొప్పి ఉంది, నడుము నొప్పి ఉంది అని చెప్పింది.
నడుము నొప్పి నాకు చేత కావట్లే అని చెప్పింది మా అమ్మ.
హ్మ్.
మా నాన్న అయితే నాకు తలకాయ తిరుగుతుంది బిడ్డ, నేను రాను, నాకు అసలు చేత కావట్లే. ఒక్కొక్కసారి మా నాన్నకు తలకాయ తిరుగుతుంది, షుగర్ బీపీ వల్ల అట్లా అయిపోయి
తలకాయ తిరిగి మెంటల్.
మెంటల్ మెంటల్ చేస్తాడు.
హ్మ్.
మా అమ్మకు రోజు బాధలే. మా అమ్మ చూసుకుంది. మా అన్నలు కూడా మంచిగానే చూసుకోర్రు. మా అన్నలు గింతగా నన్ను వస్తే హాస్పిటల్లోనే పంపుతారు, ఇద్దరికి ఇద్దరికి తోలి వస్తారు.
రాత్రి నైటు పదిన్నర ఆ టైంలోకి జరిగింది సార్ అది.
హ్మ్.
అది జరిగినప్పుడు మేమైతే మా బాబాయ్ కొడుకు వచ్చి మాకు లేపిండు. మా అన్న వాళ్ళు పని చేసి అలసిపోయి పడుకున్నారు. ఇక ఏం చేసుకున్నారైతే మాకైతే తెలియదు సార్. అది పొగ మా బాబాయ్ కొడుకు బయటకు వచ్చిండు, ఆయన కేక వినపడింది మామూలుగా.
హ్మ్. వాళ్ళు చూసిర్రా? హ్మ్.
ఇక వాళ్ళు డోర్ లాక్ చేసి ఉంది, ఈ కిటికీలు ఇవన్నీ లాక్ చేసి ఉన్నాయి.
ఆహా! ఓహో!
ఇక పగలగొట్టి లోపలికి వెళ్ళి అంతలోనే మా అమ్మ చనిపోయింది సార్, లోపలలోనే చనిపోయింది.
హ్మ్. హ్మ్.
మా నాన్న కొద్దిగా కొన్ని ఊపిరితో ఉంటే ఇక అంబులెన్స్ ఫోన్ చేసి తీసుకెళ్ళి అంతా కాలిపోయారు సార్ మొత్తం.
అంటే ఎట్లా ఉండే అనారోగ్యం? అంటే ఏమేమి ఇబ్బందులు ఉండే? అంటే మీ నాన్నకి ఏమన్నా ఇబ్బ ఇంతకుముందు ఏమైనా వ్యా వ్యాధులు ఉన్నాయా?
జా పక్షవాతం ఉంది, మా నాన్నకు కూడా షుగర్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక అవి వచ్చి కూడా ఏడు సంవత్సరాలు అయింది సార్, ఏడు సంవత్సరాలు అయింది అది వచ్చి. వచ్చినప్పుడు ఇక మాకేం ఇక మేము చూపిస్తూనే ఉంటున్నాం, డబ్బులు గిబ్బులు పెట్టుకొని మేము అంత కష్టం మీద రెక్కలు కూలి చేస్తేనే డొక్కాడేది. ఇక ఇక అయినా కూడా మేము పని చేసుకుంటా వాళ్ళని సాదుకుంటా మేము బాగానే చూసుకుంటున్నాం అంతా. కానీ ఇక వాళ్ళు ఏం చేసుకున్నారైతే మాకైతే ఇక తెలియట్లేదు.